హాయ్ వ్యూయర్స్, ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వెళ్ళారు. ఎవరిని? పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని జైల్లో ఉంటే పలకరించడానికి. ఎందుకు? ఏవీఎం ధ్వంసం చేసిన కేసులో కొంతమంది తెలుగుదేశం నాయకులను గాయపరిచిన కేసులో ఆయన ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి ఏముంది వీళ్ళ తెలుగుదేశం వాళ్ళు రిగ్గింగ్ చేస్తుంటే ఆ కోపంతోనేమో పిన్నెల్లి వెళ్ళేసి ఈవీఎం మిషన్ని ధ్వంసం చేసాడని చెప్పేసి డైరెక్ట్ చెప్పాడు. ఇంకా పోలీసులకి ఇంకా అంతకంటే ఇంకా సాక్ష్యం ఏంటి? ఈ రికార్డు ఆయన ఏదైతే చెప్పాడో జగన్మోహన్ రెడ్డి, ఈ రికార్డును పెట్టి కోర్టులోనే డైరెక్ట్గా శిక్ష విధించవచ్చు. ఇప్పుడు ఇంకా నో బెయిల్, ఆ విధంగా చేయొచ్చు కదా. మరి సాక్షులు ఏంటంటే దాంట్లో పాము దూరింది ఈవీఎం మిషన్లో, అందుకని పడగొట్టడానికి ఆ రోజేమో పెద్ద పెద్ద కబుర్లు చెప్పేసి బ్యానర్ ఐటమ్స్ వేశారు. మరి ఈ రోజేమో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ విధంగా ఏంటంటే కోపం వచ్చింది, వాళ్ళు ఏంటి రిగ్గింగ్ చేస్తున్నారు కాబట్టి ఏవిఎం ఈవీఎం మిషన్ విరిచేసాడని చెప్పేసి చెప్తున్నారు. ఇమీడియట్గా లోపల వేసేయచ్చు, ఇంకా కేసు బుక్ చేయొచ్చు, ఇంకా నో బెయిల్, లోపల వేసేయండి పర్మనెంట్గాను, మరేం పర్వాలేదు.